ఓకే.
జాతీయ జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్ రీజనల్ కోఆర్డినేటర్గా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నన్ను నియమించినందుకు వ్యవస్థాపక అధ్యక్షులు నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులను నిలబెడతాము. అదేవిధంగా పాతిక పార్లమెంటు స్థానాల్లో కూడా అభ్యర్థులను నిలబెడతాము. మాకు ఏ పార్టీతో పొత్తులు కానీ లేకపోతే ఏ పార్టీకి మా మద్దతు కానీ ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. మేము మా మేనిఫెస్టోలో మొట్టమొదటిసారిగా మొట్టమొదటిగా మరి పెట్టినటువంటి అంశం ఏంటంటే, జర్నలిస్టులంతా కూడా చాలా సంవత్సరాలు మరి వివిధ ప్రభుత్వాలకి సేవలను అందించారు. మరి ఇటువంటి క్రమంలో ఎటువంటి గౌరవ వేతనం కూడా వారికి లేదు. మా పార్టీ అధికారంలోకి వస్తే తప్పనిసరిగా మరి జర్నలిస్టులు అందరికీ కూడా గౌరవ వేతనం ఇరవై వేల రూపాయలుగా ప్రకటిస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో చదివేటటువంటి విద్యార్థులందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ సదుపాయం ఉండే విధంగా చూస్తాము. అదేవిధంగా కరోనా సంక్షోభంలో మరి కొన్ని ప్రభుత్వ హాస్పిటల్లో, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్లో మరి ఆరోగ్య ఆరోగ్యశ్రీకి సంబంధించిన బెడ్లు చాలా తక్కువగా ఉండటం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. అటువంటి విపత్తు కనుక ఎదురైతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేటు హాస్పిటల్లో ఉచితంగా కరోనా లాంటి ప్రమాదకరమైనటువంటి వ్యాధుల్ని వైద్యం అందించే దిశగా ఆదేశిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంజీవిని లాంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని రాష్ట్రం నుంచి తరలిపోకుండా కాపాడేందుకు కృషి చేస్తాము. అదేవిధంగా అమరావతి రాజధానిని కాపాడుతాము. ఈ విధంగా మరి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి రాష్ట్ర భవిష్యత్తు ఏదైతే ఉందో, ప్రత్యేక హోదాతో ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏదైతే ముడిపడి ఉందో, ఈ ప్రత్యేక హోదాని కూడా సాధించే విధంగా మరి మా పార్టీ కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తాము. యువతకు ఉద్యోగం, ఉపాధి అంశాల్లో కూడా మరి తగిన ప్రాధాన్యం ఇస్తాము. మరి అదేవిధంగా మహిళలకు కూడా సముచిత స్థానం కల్పిస్తాము. అదేవిధంగా మహిళల భద్రతకు కూడా మరి చర్యలు చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. ఇంకా మేనిఫెస్టోని కూలంకషంగా మీడియా ముందుకి మరికొన్ని రోజుల్లో మరి ఇంకా క్లుప్తంగా వివరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.